అని ఏ టైమో మనకు తెలియదు. రాత్రి నిద్ర వేళలోనా, పగులు పనుల వేళలోనా, ఎప్పుడు ఏ గడియ మన మీదకి రాబోతున్నదో, ఏ భయంకరమైన దినాలు మన మీదకి రాబోతున్నాయో, ఏ దుర్దినాలు మన మీదకి రాబోతున్నాయో, మెలకువ కలుగు దేవుని బిడ్డ, సురుకు కలిగి, అయ్యా, ఇప్పుడు నేను ఈ స్థితిలో ఉన్నానంటే, కేవలం నేను బతికి ఉన్నానంటే, ఎందరు నన్ను విడిచిపెట్టినా, ఎందరు నన్ను అవమానం చేసినా, నేను బతికి ఉన్నానంటే, అయ్యా, కేవలం నీ కృప, నీ ప్రేమ నా బ్రతుకు దినము మీద. ఈరోజు ఈ ఉదయం గడిచిందంటే, నేను బతికి లేచి ఉన్నానంటే, నా పడక నుంచి లేచి ఉన్నానంటే, కేవలం నీ ప్రేమ నాన్న నన్ను లేపి ఉన్నావు. దేవుని బిడ్డలారా, ఒక్కొక్క మాటని దేవునికి, నీ ప్రతి ఒక్క ఆవియాలు దేవునితో సమర్పించు.